నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా ఎస్పీ ఆధ్వర్యంలో సామూహిక ప్రతిజ్ఞ నిర్వహించారు పోలీసులు. నారాయణపేటలో నషా ముక్త్ భారత్ అభియాన్ ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు, సిబ్బంది సామూహిక ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి పౌరుడు, ముఖ్యంగా ప్రతి పోలీసు యాంటీ నార్కోటిక్ డ్రగ్ వారియర్గా పనిచేయాలని పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని, యువత గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల బారిన పడితే మీ భవిష్యత్తు అంధకారం అవుతుందని, ఈ అలవాటు వ్యసనంగా మారి వ్యక్తిగత ఆరోగ్యం మాత్రమే కాదు, కుటుంబం, సమాజం మొత్తాన్ని దెబ్బతీస్తుందని, యువత భవిష్యత్తు కోసం అందరూ కలిసికట్టుగా పోరాడాలని పేర్కొన్నారు. పోలీస్ విభాగం మాదక ద్రవ్యాల వ్యాప్తిని అరికట్టడంలో కఠిన చర్యలు తీసుకుంటుందని, తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనను గమనిస్తూ వారిలో అవగాహన కల్పించాలని తెలిపారు.
Twenty five. నేను మారక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
మొత్తం భారతదేశంలో ట్వంటీ ట్వంటీ నుంచి Nasha Mukt Bharat Abhiyan central government flagship programme తీసుకుంది. మన దేశానికి నేబరింగ్ స్టేట్స్ ఏమున్నాయి, నేబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, అలాగే మయన్మార్, బంగ్లాదేశ్, నేపాల్, చాలా మనకు వచ్చే మాదక ద్రవ్యాలు or what we call narcotic drugs ఏమున్నాయో అవన్నీ కూడా లోపటి నుంచి కొన్ని ఉంటాయి మన ఏరియాలో, అలాగే బయట నుంచి వచ్చేవి ఎక్కువ, హ్యాష్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఎన్సిబి ఫార్మేషన్ అయినప్పటి నుంచి అనాలిసిస్ చేస్తూ వచ్చిగా ఈ రెండు, ఒకటి golden crescent and golden triangle రెండు ఉన్నాయి. సో ఇండోనేషియా, మలేషియా ఏరియాలో ఒకటి, అలాగే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఆ ఏరియాలో ఎక్కువ గాంజా, హ్యాష్, ఓపియం కల్టివేషన్ చేస్తూ దాన్ని లోపలికి, భారతదేశం లోపలికి పంపించి పంజాబ్ని ఫస్ట్ చెడగొట్టడం జరిగింది. అందరికీ తెలుసు ఉడతా పంజాబ్ అని ఒక, అది ఎప్పుడు చూశారో సో సెంట్రల్ గవర్నమెంట్ ఇది భారతంలో మనకు డెమోగ్రఫిక్ డివిడెంట్ అంటే యూత్ పాపులేషన్ ఎక్కువ. సో మనం ఇంకా టెన్ ట్వంటీ ఇయర్స్ కష్టపడితే మన దేశం ముందుకెళ్ళాలంటే యూత్ వల్లనే. ఆ యూత్ని చెడగొడితే సో దేశ ప్రోగ్రెస్ ఒక డెకేడ్ రెండు డెకేడ్స్ వెనక్కి వచ్చేస్తుంది. సో ఈ ప్లాన్ చైనా ఉండొచ్చు, పాకిస్తాన్ ఉండొచ్చు, ఆర్ వేరే దేశాలు ఉండొచ్చు, ఏది మన కాంపిటీషన్ కాంపిటేటర్స్ ఉన్నారు అన్నీ కూడా ఇలాంటిది చేస్తూ. ఇది ఒకటి సర్క్యులేషన్ అనమాట. బయట ఎట్లా మనకు gold, real estate, stock market అంటాము, లోపల ఈ క్రిప్టో కరెన్సీ, డ్రగ్, ఆర్మ్స్ అనేది ఒక సర్కిల్. సో ఇవన్నీ కూడా ఈ డ్రగ్స్ ద్వారా జరుగుతూ ఉంటాయి. సో ఈ అవేర్నెస్ అనేది నేషనల్ సెక్యూరిటీ థ్రెట్. ఇది ఈ డ్రగ్స్ అనేది ఏదో ఒకటి సోషల్ ఇష్యూ కాదు. మనం అందరికీ చెప్తా ఉంటాము, సోషల్ ఇష్యూ వరకే చెప్తాము. బట్ లోపల వెళ్తే అనాలిసిస్ చేస్తే ఇది అదొకటే కాదు, ఇది నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ కూడా. ఎందుకంటే చాలామంది మనకు ఆర్మీకి వెళ్ళే వాళ్ళంతా పంజాబ్ పంజాబ్ రెజిమెంట్ అని ఉంటుంది, నార్త్ ఈస్టర్న్ రెజిమెంట్ ఉంటుంది. సో అక్కడే ఫస్ట్ బార్డర్ ఏరియాలోనే వాళ్ళు ఈ ఇది చేశారు. ఇప్పుడు కూడా చాలామంది డ్రోన్స్లో క్రాస్ బార్డర్ అవుతున్నాయి, డ్రోన్స్ నుంచి డ్రాప్ చేస్తారు యాష్. సో హైదరాబాద్లో మనం కూడా పట్టుకున్నాం, అది చూస్తే రాజస్థాన్ నుంచి వచ్చింది. రాజస్థాన్కి సైబర్ వారియర్ కాదు, ప్రతి ఒక్కరు కూడా సైబర్ వారియర్, ప్రతి ఒక్కరు కూడా నార్కోటిక్ వారియర్స్గా మనం అందరూ పని చేస్తేనే ఈ ఎనిమిని మనము కొట్లాడగలుగుతాం. లేకపోతే it will strike. అది ఎప్పుడు స్ట్రైక్ అవుతుంది మనకు తెలియదు. అది ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. మనం పని చేయడం సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ చేస్తున్నాం maximum. Full time twenty four hours అంటే కూడా twenty four off, twenty four days పని. సో మనం నెట్ టూ డేస్లో చేసేది ఒకటే వన్ డే కదా వర్క్.
అప్పుడు ఏదో కాలేజ్ ఫ్రెండ్స్తో నేర్చుకోవడం కాదు ఇది. కావాలని కావాలని చిన్నపిల్లలతో పాటు అలవాటు మొదలు పెడుతున్నారు. There is a organized crime that is being done and executed. దీని దీన్ని మనం ఆహ్వానం ఉండాలా, మనం వెళ్ళే కాడ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.